Welcome to aptodaynews. Visakha Madhurawada Panorama Hills లో చోరీ. Panorama hills villa number forty three ఏలో భారీ చోరీ. సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై తులాల వరకు బంగారం, పది లక్షల క్యాష్ చోరీ. భార్య భర్తలు ఇద్దరు డాక్టర్లు, డాక్టర్ కె వెంకటేశ్వరరావు అపోలో హెల్త్ సిటీలో డాక్టర్, భార్య సంధ్యాదేవి కేజీహెచ్ లో డాక్టర్ విధులు నిర్వహిస్తున్నారు. నిన్న మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో బంధువులు చనిపోతే భార్య భర్తలు కలిసి భీమవరం వెళ్లారు. విల్లా చుట్టూ ఉన్న సీసీ ఫుటేజ్ ని పరిశీలించారు. సంఘటన ప్రాంతాన్ని పరిశీలిస్తున్న ఏడీసీపీ మహేష్, క్రైమ్ ఏసీపీ వెంకట్రావు.
టూ థౌసండ్ ఫోర్త్ ఎండ్ అయిపోతుంది సార్.
సార్, ఇవన్నీ మీరు పట్టుకుపోయి మీ దగ్గర అక్కడ అంతా ఒకసారి తీయించండి.
ప్లే చేసి సార్. నో బ్యాంక్ రికార్డ్స్లో అవును సార్.
సెవెంటీ ఫోర్ చూపిస్తుంది. అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఆగిపోయింది.
అంటే ట్వంటీ ఫోర్ పంతొమ్మిది డెబ్బై ఆరు సార్.
డెబ్బై ఆరు.
అవును సార్.
నా పేరు C security officer security officer C N Reddy Takarapur sir.
ఏదో
Two thousand ఫోర్కి ఇక్కడ ఎవరు రాలేదు కదా అన్నారు సార్.
ఏదో కెమెరా.
సెర్చ్ చేశాను సార్. నేరుగా.